ఎంత వాష్ చేసినా మురికి పోవడం లేదా? కంపు వాసన వస్తుందా? ఇప్పట్లో ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే బట్టలు వాషింగ్ మిషన్కి వేసినా కానీ సరిగ్గా వాష్ చేయకపోవడం మరియు బ్యాడ్ స్మెల్ రావడం. దీనికోసం నేను పాటిస్తున్న టిప్స్ చెప్తాను. నాకైతే వర్కౌట్ అయింది, మీరు ట్రై చేయండి. 60 వాషెస్ అయిన తరువాత డిస్క్లైన్ పౌడర్ వేసుకుని టబ్ వాష్ చేసుకుంటాము. దాంతోపాటు లెమన్ స్లైసెస్ని ఒక 2 చొప్పున పౌడర్తో పాటు వేసుకొని టబ్ క్లీన్ పెట్టుకొని వాష్ చేసుకోవాలి. ఈ లెమన్ స్లైసెస్ వేయడం వల్ల మురికి బాగా బయట వచ్చేస్తుంది. అప్పుడు మనము క్లాత్తో కానీ క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ లెమన్ స్లైసెస్ వేసుకోవడం వల్ల అందులో ఉన్న జ్యూస్ మొత్తం వెళ్ళి టబ్ని క్లీన్ చేసి బ్యాడ్ స్మెల్ మొత్తం రిమూవ్ చేస్తుంది. వాషింగ్ అయిపోయిన తర్వాత ఈ లెమన్ తొక్కలతో బయట ఈ విధంగా మనం క్లీన్ చేసుకొని ఒక క్లాత్ పెట్టుకొని తుడుచుకున్నట్లయితే ఆ డస్ట్ మొత్తం క్లాత్కి వచ్చేస్తుంది. ఈ విధంగా మనం ఎవ్రీ 60 వాషెస్ తర్వాత పౌడర్తో పాటు లెమన్తో క్లీన్ చేసుకోవడం వల్ల బట్టల నుంచి బ్యాడ్ స్మెల్ రాదు. క్లీనింగ్ ప్రాసెస్లో లిక్విడ్ వేసే ఈ స్టాండ్ని కూడా రిమూవ్ చేసి క్లీన్ చేసి సెట్ చేసుకోండి.